ఈ ఇరవై ఐదు నామాలు ఎక్కడ చెప్తున్నాడో అక్కడ సహస్రం చెప్పినంత శక్తి మీకు పలుకుతుంది అంత గొప్ప నామాల నామాలు నేను చెప్తాను మీరు కూడా చెప్పండి చాపిని మహారాజ్ త్రిపురాచైవ మహా త్రిపురందరీ సుందరీ చక్రనాథా సామ్రాజ్ చక్రిణీ తథా చక్రేశ్వరి చక్రేరీ మహాదేవీ కారీ కామరాజప్రియా కామకోటికా చక్రవర్తిని మహావిద్యా శివానంగవల్లభా సర్వపాటలా కుళనాథ ఆమ్నాయనాథ సర్వామ్నాయ నివాసి శృంగారనాయిక చేతి ఈ ఇరవై ఐదు నామాలు ఎక్కడ చెప్తున్నాడో అక్కడ సహస్రం చెప్పినంత శక్తి మీకు పలుతుంది అంత గొప్ప నామాల నామాలు నేను చెప్తాను మీరు కూడా చెప్పండి సింహాసనీషీ లలిత మహా వరాంకుందరీ సుందరీ చక్రనాథా సామ్రాజ్ఞి చక్రిణీ త చక్రేశ్వరీ మహాదేవీ కాీ పరమేశ్వరి కామరాజప్రియా కామకోటి చక్రవర్తిని మహావిద్యా శివానంగవల్లభా సర్వపాటలా కుళనాథ ఆమ్నాయనాథ సర్వామ్నాయ నివాసి శృంగారనా ఇకాటే ఈ ఇరవై ఐదు నామాలు ఎక్కడ చెప్తున్నాడో అక్కడ సహస్రం చెప్పినంత శక్తి మీకు పలుతుంది అంత గొప్ప నామాల నామాలు నేను చెప్తాను మీరు కూడా చెప్పండి సింహాసనేషి లలిత